ఇప్పటివరకు సంస్కృతంలో స్తోత్రాలు విన్నారు. చివరగా కొంచెం అందరికీ అర్థమయ్యేట్టుగా అలానే ఆ తెలుగులో వింటూ మీరు కూడా ఆ భావాన్ని అమ్మవారికి తెలుపుతున్నట్టుగా మనసు కేంద్రీకరించడం కోసం అమ్మవారి శక్తి మంత్రం, ఈ మంత్రం ముందు అర్థంతో అమ్మవారిని వేడుకుంటూ, బలహీనులను మరియు పేదలను రక్షించడానికి మరియు వారి కష్టాలను తొలగించడానికి మీరు నిరంతరం ప్రయత్నిస్తున్నారు. ఓ నారాయణి, నిన్ను ప్రార్థిస్తున్నాను. ఓ దుర్గాదేవి, దయచేసి మమ్మల్ని అన్ని రకాల భయాల నుండి రక్షించండి. ఓ సర్వశక్తివంతమైన దుర్గా, నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. ఓ దేవత, నీవు సంతోషించినప్పుడు, అన్ని రుగ్మతలను తొలగించినప్పుడు మరియు మీరు కోపంగా ఉన్నప్పుడు వ్యక్తి కోరుకునే ప్రతి దాన్ని నాశనం చేయండి. అయితే అభయారణ్యం కోసం మీ వద్దకు వచ్చిన వారు ఎటువంటి విపత్తును ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. బదులుగా అలాంటి వ్యక్తులకు ఆశ్రయం కల్పించడానికి తగినంత యోగ్యతను పొందుతారు. చలికాలంలో నిర్వహించే గొప్ప పూజలో ఎవరైతే అమ్మవారి కథను వింటారో అన్ని అడ్డంకులను అధిగమించడంలో విజయం సాధిస్తారు మరియు ఐశ్వర్యం మరియు సంతానం పొందుతారు. ఓ దేవా, నాకు అదృష్టాన్ని, మంచి ఆరోగ్యాన్ని, మంచి రూపాన్ని, విజయాన్ని మరియు కీర్తిని అనుగ్రహించు. ఓ వైష్ణవి, ప్రపంచానికి నీవే ఆధారం. మరి మీరు ప్రపంచాన్ని మంత్రముగ్ధులను చేశారు. మీరు ఎవరితోనైనా సంతోషించినప్పుడు మీరు అతని జీవిత మరియు మరణ చక్రం నుండి మోక్షానికి హామీ ఇస్తారు. ఓ దేవి, మంగళ కాళీ, భద్రకాళి, కపాలిని, దుర్గే, క్షమ, శివ, ధాత్రి, స్వాహ, స్వద అనే పేర్లతో ప్రసిద్ధి చెందిన నీవు నేను ప్రార్థిస్తున్నాను.
శక్తి మంత్రాలను జపించడం చాలా ప్రయోజనం. ఎందుకంటే ఇది అత్యంత శక్తివంతమైన మంత్రాలు. ఈ మంత్రాలను క్రమం తప్పకుండా పఠించడం వలన వ్యక్తికి సమస్యలు మరియు అడ్డంకులు ఎదుర్కోవడానికి ధైర్యం మరియు శక్తిని ఇస్తుంది అమ్మవారు, మరియు వారిని బలంగా జ్ఞానవంతులుగా చే మారుస్తుంది. ఈ మంత్రం గొప్ప శక్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా భక్తులకి శక్తిని ప్రసాదిస్తుంది అమ్మవారు ఈ మంత్రాల వలన. దుర్గాదేవికి అంకితం చేయబడిన శక్తి మంత్రం దేవత యొక్క సర్వశక్తివంతమైన శక్తిని స్తుతిస్తూ మరియు భక్తులకు దుర్గామాత యొక్క ఆశీర్వాదాలు పొందుతారు. ఈ శక్తి మంత్రం పఠించినా సరే, విన్నా సరే, వింటూ భక్తిభావంతో అమ్మవారిని రూపదర్శనం లయమైతే వెంటనే ఈ ఫలితాలన్నీ పొందుతారు. ఏకాగ్రత లోపించినా, నమ్మకం లోపించినా, భక్తి లోపించినా, రూపదర్శనం లేకుండా మరేవో దృశ్యాలు వచ్చినా కొంత ఫలితం తగ్గుతుంది. అందుకనే ప్రతిరోజు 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 సాధనతో ఇవన్నీ పొందేట్టుగా మీ మనస్సు శక్తిని, ఏకాగ్రతని, ప్రశాంతని పొందింది. పొందినాకే ఫలితాలు వస్తాయి. తొందర ఏం లేదు. మీకు తెలియకుండా ఎంతో కొంత యాడ్ అవుతుంటుంది. ఆ యాడ్ అయినవి వచ్చే నష్టాలను, రాబోయే నష్టాలను పోగొడతాయి. ఇదేంటి ఉన్న నష్టం పోవడం లేదు అనుకోవద్దు. రాబోయే నష్టాలను కూడా ముందు ఆపి మీ యొక్క నిబద్ధతను బట్టి ఉన్న నష్టాలు అన్నీ పోయేట్టుగా జరుగుతుందన్నమాట.